గౌరవనీయులైన శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్, ప్రియమైన సార్, రాయలసీమ ప్రాంత ప్రజల తరపున మరియు రాయలసీమ న్యాయవాదుల యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ తరపున మీకు ఒక వినయపూర్వక విన్నపం చేస్తున్నాం. ముఖ్యంగా విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెంచ్ని త్వరలో కర్నూలు ఏర్పాటు చేయడం, అంతేకాకుండా ఇప్పటికే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్, రాష్ట్ర మానవ హక్కుల సంఘం, ఏపీ లోకాయుక్త ఇన్స్టిట్యూషన్స్ని, సంస్థలని ఇక్కడి నుంచి తిరిగి మార్చేటువంటి ప్రయత్నం చేయొద్దని ఈ యొక్క అప్పీల్ చేస్తూ ఉన్నాం. సార్, ప్రజలు ఎన్నో ఆశలతో మిమ్మల్ని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చారు సార్. మరియు అధికారంలో నిలదొక్కుకోవడానికే కాకుండా మీ మద్దతు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో కేంద్ర ప్రభుత్వం నిలబడాలంటే దాన్ని నియంత్రించేటువంటి గొప్ప అవకాశాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు హా మీకు ఇచ్చారు సార్. మరి ఈ మీరు కూడా మాకు హామీ ఇచ్చారు, ప్రకటించారు. ఏమంటే రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను సమతుల్యంగా అభివృద్ధి చేస్తామని, సమానంగా అభివృద్ధి చేస్తామని. ఎందుకంటే గతంలో నేను పొరపాటు చేశాను, ఒక హైదరాబాద్నే డెవలప్ చేశానని చెప్పి చాలాసార్లు మీరు చెప్పారు. దానిపైన ప్రజలు అనేక ఆశలు పెట్టుకున్నారు, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతవాసులు. రాయలసీమలో ఏపీ హైకోర్టు బెంచి ఏర్పాటు చేస్తామని మీ మేనిఫెస్టోలో కూడా హామీ ఇచ్చారు. అంతేకాకుండా మీరు మరి మరి గౌరవ మంత్రులు కూడా మొదటి కేబినెట్ సమావేశాల్లోనే అధికారికంగా ఒక నిర్ణయాన్ని తీసుకుని దీన్ని ప్రకటిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు అది అలా జరగలేదు. నిజంగా ఆ దిశగా ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక చర్యలు చేపట్టినట్లు కూడా కనపడడం లేదు. మీ టీడీపీ అంటే గతంలో తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ ప్రభుత్వ హయాంలో కర్నూలులో ఏపీ హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేస్తామని అసెంబ్లీలో మీరు ప్రకటించిన వాస్తవాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. మరి గతంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ హైకోర్టును శ్రీబాగ్ ఒడంబడిక మేరకు, ఆనాటి పెద్ద మనుషుల ఒడంబడిక మేరకు మరి రాజధాని సర్కారులో ఉంటే, సర్కారు ప్రాంతంలో ఉంటే రాయలసీమ ప్రాంతంలో హైకోర్టు ఉండాలి, వైస్ వర్సా అని చెప్పి మేము రాయలసీమ ప్రాంత వ్యాప్తంగా కూడా రెండు వేల పద్నాలుగు నుంచి న్యాయవాదులము, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కలిసి ఎంతో ఉద్యమాలు నడిపించినటువంటి వాస్తవం కూడా మీ దృష్టికి వచ్చి ఉంటుంది, మీకు తెలుసు కూడా. మరి రాష్ట్ర విభజన తర్వాత మేమందరం ఆందోళన చేస్తున్నప్పుడు కూడా రెండు వేల పద్దెనిమిదిలో ముఖ్యంగా హైకోర్టును అమరావతికి షిఫ్ట్ చేసే విషయం ఆ టైంలో కూడా మీరు మరి మా డిమాండ్ను, రాయలసీమ ప్రాంతాల ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛను, హక్కు అయినటువంటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టును మీరు తిరిగి అమరావతిలోనే ఏర్పాటు చేసినప్పుడు రాయలసీమ ప్రజలు నిజంగా తీవ్రమైనటువంటి నిరాశకు గురైనటువంటి పరిస్థితి. ఎందుకంటే అనుభవజ్ఞులైనటువంటి మీరు అన్ని ప్రాంతాలను సమతుల్యంగా అభివృద్ధి చేస్తారని మిమ్మల్ని అప్పుడు ఆ రోజు కూడా ప్రజలు మరి విశ్వాసంతో ఓటేశారు. అయినా కూడా ఆ తర్వాత మరి అక్కడి నుంచైనా ఇప్పటి కర్నూలుకు షిఫ్ట్ చేయండి అని చెప్పి దాదాపు రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలుగా మేము న్యాయవాదుల రాయలసీమ న్యాయవాదుల జేఏసీ మరి ఆధ్వర్యంలో అనేక ప్ర ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీల మరి ఆ సహకారంతో కూడా మరి ఉద్యమాలు కంటిన్యూస్గా మేము చేయడం కూడా జరిగింది. అది కూడా మీ దృష్టికి తెలుసు. అంతేకాకుండా మరి ఇక్కడ మీరు ఇంకొకటి గమనించాల్సిన అవసరం ఉంది సార్. ఇప్పుడు మీకు కొయిలేషన్ పార్ట్నర్స్గా సంకీర్ణ భాగస్వాములుగా ఉన్నటువంటి బీజేపీ, అదేవిధంగా జనసేన, ఈ రెండు పార్టీలు కూడా స్పష్టంగా రాయలసీమ ప్రాంతంలో హైకోర్టును ఏర్పాటు చేయాలి. మరి అంతేకాకుండా అమరావతి నుంచి రాయలసీమ ప్రాంతానికి హైకోర్టు మరి తరలిస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదని స్పష్టమైనటువంటి విధాన ప్రకటనలు కూడా చేసిన వాస్తవాన్ని మీరు గమనంలోనికి తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రాయలసీమ డిక్లరేషన్ పేరిట బీజేపీ పార్టీ వారు వారి ఒక ప్రకటన, ఒక డిక్లరేషనే జారీ చేశారు. మరి వాళ్ళు సముఖంగా హైకోర్టుని ఇక్కడ పెట్టడానికి సముఖంగా ఉన్నారనేది అది వాళ్ళ పాలసీ విధాన నిర్ణయం అనేది కూడా మీకు తెలియదు సార్. అప్పుడు మేము వీటన్నిటి సపోర్ట్తో రాయలసీమలోని ప్రాంతానికి కర్నూలుకు హైకోర్టును తరలించాలని చెప్పి అక్కడ కూడా మేము దాదాపు రెండున్నర సంవత్సరాల పైన ఉద్యమించాం. అయినా మీరు మీ పట్టు వీడలేదు. చివరకు మాకందరికీ ఈ ప్రాంత వాసులకు లేదు, హైకోర్టు బెంచ్ని మీకు తప్పనిసరిగా ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు సార్. మరి ఇక్కడ మరి ఒకటి మనం గమనించాలి సార్. ఈరోజు రాయలసీమ మరి రా పార్లమెంట్ మోడీ ప్రభుత్వం పార్లమెంట్లో కూడా స్పష్టంగా అధికారిక ప్రకటన చేసిన విషయాన్ని కూడా నేను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను సార్. అనేక సార్లు పార్లమెంట్లో ఈ ప్రస్తావన వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రిరాగేటివ్, రాష్ట్ర ప్రభుత్వం యొక్క విచక్షణ అధికారం, ఎక్కడ హైకోర్టు ఉండాలి, ఎక్కడ తమ యొక్క ప్రభుత్వ శాఖలు ఉండాలనేది అది ప్రభు రాష్ట్ర ప్రభుత్వం యొక్క విచక్షణ అధికారం ఉన్నది. మీ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు కలిసి దాన్ని నిర్ణయించుకుంటే మాకేమో ఎటువంటి అభ్యంతరం లేదని కూడా పార్లమెంట్లో వాళ్ళు ఒక పాలసీ స్టేట్మెంట్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది సార్. మరి అప్పుడు మరి మద్దతు తెలిపినటువంటి మీ భాగస్వామ్య పక్షాలు ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నందున ఈ సబ్జెక్ట్ పైన కొంత మౌనంగా ఉన్నట్లు మాకు కనపడతా ఉంది. ఎందుకంటే వాళ్ళు they are following your line ఈ ఈ ఆస్పెక్ట్లో, మిగతాది నాకు నాకు తెలియదు కానీ ఈ ఆస్పెక్ట్లో మీ పంతాలో ఉన్నారు. రాయలసీమ ప్రజలు కూడా మేమందరం కూడా మా విధికి రాజీపడి, అయ్యో మా అదృష్టం ఎట్లుంది, పెద్ద మాది మరి నాయకుడు మాకు ఈ విధంగా చెప్పినాడని చెప్పి, సరే మీరు పదే పదే ఇచ్చిన హామీ మేరకు కర్నూలులో హైకోర్టు బెంచి ఏర్పాటు కోసం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాం సార్. కానీ ఇక్కడ క్యాబినెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, మరి ఇప్పుడు ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. మరి ఇప్పటి వరకు కూడా ఆ దిశగా ఎటువంటి అధికారిక నిర్ణయాలు కానీ, లేకపోతే అటువంటి ప్రాసెస్, ఆ కదలిక కానీ, ఆ యొక్క విధాన ప్రక్రియ కదలిక కానీ ఎక్కడా కనపడడం లేదు సార్. అంతేకాకుండా ఈ హైకోర్టు మరి దీన్ని కాబట్టి హైకోర్టు బెంచ్ యొక్క అత్యంత ముఖ్యమైనటువంటి వాగ్దానాన్ని మీరు పెండింగ్లో ఉంచి ఈ గత కొన్ని మాసాలలో అనేకమైనటువంటి విధాన నిర్ణయాలు తీసుకొని అమలు చేస్తూ ఉన్నారు సార్. కానీ దీన్ని మాత్రం దాన్ని పెండింగ్లో ఉంచడం కొంచెం బాధాకరమైనటువంటి విషయం. అంతేకాకుండా మీరు ఒకటి ఈరోజు నిన్న జరిగినటువంటి దాంట్లో మీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్పెషల్ గవర్నమెంట్ ప్లీడర్, ప్రత్యేక ప్రభుత్వ న్యాయవాది హైకోర్టు వారికి ఏమని విన్నవించాడు? మేము రా స్టేట్ ఈ రాష్ట్ర మానవ హక్కుల సంఘాన్ని ఏపీ లోకాయుక్తను కర్నూలు నుండి అమరావతికి షిఫ్ట్ చేస్తానికి రాష్ట్ర ప్రభుత్వము ఒక సూత్రప్రాయమైనటువంటి in principle decision has been taken నిర్ణయం తీసుకున్నారని చెప్పి ప్రకటించడంతో ఇది నిజంగా మాకు ఒక రకంగా ఒక బాధ కలిగినటువంటి విషయం సార్ ఇది. ఎందుకంటే అగ్నికి ఆజ్యం పోసిన విధంగా మరి ఇది బాధ కలిగింది. అంతేకాకుండా మీరు ఒకటి గమనించాలి సార్, గతంలో కూడా గత ప్రభుత్వం ఏ ప్రభుత్వాన్ని అయితే ప్రజలు గుణపాఠం చెప్పి దించి మీకు అధికారానికి ఇచ్చారో ఆ ప్రభుత్వం కూడా గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర హైకోర్టును కర్నూలుకు తరలిస్తామని మరి తరలించేటువంటి నిర్ణయాలు తీసుకోకుండా దాన్ని ఊరికే అనవసరంగా రాజకీయ ఉద్దేశాలతో మూడు మూడు క్యాపిటల్లు, మూడు రాజధానుల బిల్లు, ఈ విధంగా రకరకాలైనటువంటి పేర్లతో దాన్ని కాలయాపన చేసి చివరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒక నోషనల్ సాటిస్ఫాక్షన్, ఒక నామమాత్రపు మరి సాటిస్ఫాక్షన్ తృప్తిని ఇచ్చేదానికి, కన్నీళ్లు తుడిచేదానికి ఈ S H R C state human rights commission లోకాయుక్తను ఇక్కడ ఏర్పాటు చేసినారు సార్. మరి ఇప్పుడు మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చి ఈ ప్రాంతం వారు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. ఎస్టాబ్లిష్ చేసినటువంటి సంస్థలను తీసుకుపోవడం ఏంటి సార్, మేము అసలు ఊహించడం లేదు. ఇది వెనక్కి తీసుకెళ్తామని చెప్పి ఒక విధాన ప్రకటన కోర్టు వారికి చెప్పడం ఇది చాలా దురదృష్టకరం మరియు it is not acceptable sir, ఆమోదయోగ్యం కాదు. ఇది మీరు మీరు ఇచ్చిన హామీ ఏమని అన్ని ప్రాంతాలను సమతుల్యంగా నేను అభివృద్ధి చేస్తాను అన్నటువంటి మీ వాగ్దానానికి ఇది విరుద్ధంగా ఉందని మీ దృష్టికి నేను తెస్తా ఉన్నాను. మీ సంకీర్ణ భాగస్వాములు అయితే మరి ఎవరైతే రాయలసీమ ప్రాంతంలో హైకోర్టు స్థాపనకు వారు సిద్ధంగా ఉన్నారో, మరి వాళ్ళు వారి యొక్క పాలసీ నిర్ణయం ప్రకారం ఉన్నారో, మరి వారు దీనికి సమ్మతి ఇచ్చారో లేదో మాకు తెలియదు సార్. ఎందుకంటే మధ్యలో జరుగుతున్నటువంటి సంకీర్ణ ప్రభుత్వంలో మీరు ఏం మాట్లాడుకుంటున్నారు అనే విషయాలు మాకు తెలియవు. కానీ వారు మౌనంగా ఉండడం కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది సార్. సార్, మీరు దేశంలోనే అత్యంత శక్తివంతమైన నంబర్ వన్ ముఖ్యమంత్రి అని ఇటీవల ఇండియా సర్వేలో వెల్లడైంది. చాలా గొప్పగా దాన్ని మరి ప్రకటించారు. ఎందుకు సార్ ఇది ఈ మాట వచ్చింది సార్? ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ ఏదైతే మీకు ఉన్నదో, ఆ తీర్పు ఏదైతే ఉన్నదో, ఆ తీర్పు ప్రకారం ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం నడవగలుగుతుందంటే ఆ ప్రభుత్వం నడవడం మీ యొక్క సహకారంతోనే. కాబట్టి మీరు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఆదేశించవచ్చు, అంతేకాకుండా నియంత్రించవచ్చు. You can as well direct them and also control them. అటువంటి పవరు ఆంధ్ర ప్రజలు మీకు ఇచ్చారు సార్ ఈ తీర్పు ద్వారా. మీరు అంతేకాకుండా మీకు స్పష్టమైన మెజారిటీ ఇచ్చారు, నూట ముప్పై ఆరు సీట్ల మెజారిటీ ఇచ్చారు, ఒకరిపైన ఆధారపడకుండా ఉండేటువంటి మెజారిటీని కూడా ఇచ్చారు సార్. మరి కాబట్టి ఇటువంటప్పుడు రాయలసీమ ప్రజల యొక్క డిమాండ్కు ఆల్రెడీ వాళ్ళు కట్టుబడినటువంటి మీ సంకీర్ణ ప్రభుత్వ భాగస్వాములు మిమ్మల్ని ఏ విధంగా కూడా ఈ విషయంలో అడ్డుకోరని చెప్పి మేమైతే భావిస్తా ఉన్నాం సార్. మీరు రాయలసీమ ప్రాంత ప్రయోజనాల కోసం ఏ నిర్ణయం తీసుకున్నా వారైతే అడ్డుకోరు సార్ అని మేము మేమైతే నమ్ముతున్నాం సార్. మరి వారిలో మరి ఏం మార్పు ఉందో మాకైతే తెలియదు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏమంటే స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్, ఇది ఆంధ్ర రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కానీ, ఏపీ లోకాయుక్త సంస్థలను కానీ ఈ కర్నూలు నుంచి తరలించడానికి ఎటువంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దని మేము మీకు అభ్యర్థిస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి వెంటనే ఎటువంటి ఆలస్యం చేయకుండా ప్రయారిటీ బేసిస్ పైన ప్రాధాన్యత ప్రాతిపదికన కర్నూలులో ఏపీ హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసి రాయలసీమ ప్రజల మనోభావాలు కొంత భరోసా, కొంత తృప్తి ఇచ్చేలా ఈ ఏడాది చివరికల్లా కొత్త సంవత్సరంలో ఇక్కడ హైకోర్టు బెంచ్ ప్రారంభిస్తే కొంత మాకు తృప్తి కలుగుతుంది. ఆ ప్రక్రియను మీరు వేగవంతం చేయడం ద్వారా దీర్ఘకాలంలో పెండింగ్ ఉన్నటువంటి మీ వాగ్దానం అది నెరవేర్చి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు నెరవేరు నెరవేరుస్తానని, అంతేకాకుండా రాయలసీమ స్వతహాగా రాయలసీమ ప్రాంత వాసులైనటువంటి మీరు రాయలసీమ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేయరని మరొకసారి మీ పైన నమ్మకంతో విశ్వాసంతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎదురు చూస్తూ ఉన్నాం. Thank you very much sir. మీకు మా హృదయపూర్వక ధన్యవాదములు. ఇట్లు నేను Rayalaseema advocates joint action committee కన్వీనర్గా ఒక సీనియర్ న్యాయవాది Y Jayaraju మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను sir. Thank you very much. ఈ సార్ ఈ యొక్క మరి ఈ వినతిని, ఈ విజ్ఞాపాన్ని మా కర్నూలు జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లా మంత్రులకు, ముఖ్యంగా మరి సీనియర్ మంత్రి అయినటువంటి గౌరవనీయులు ఎన్ఎండి ఫరూక్ గారు, న్యాయశాఖ మంత్రి, సంబంధిత న్యాయశాఖ మంత్రి, అదేవిధంగా యువకులు ఉత్సాహవంతులైనటువంటి ఇద్దరు సమర్థవంతులైనటువంటి మంత్రులు సార్ బీసీ జనార్దన్ రెడ్డి గారు, మినిస్టర్ రోడ్లు భవనాల శాఖ మంత్రి, అంతేకాకుండా మాకు లోకల్ ఎమ్మెల్యే టీజీ భరత్ గారు, మరి ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ మినిస్టర్, వీరు కూడా మాకు హామీ ఇచ్చారు. మరి తప్పనిసరిగా మీరు కూడా దయచేసి సార్ ఈ యొక్క విషయంలో ఇనిషియేటివ్ తీసుకొని అతి త్వరలో ఇక్కడ హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తానికి, అంతేకాకుండా ఉన్నటువంటి సంస్థలను కదిలించకుండా చూస్తానికి మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ను please prevail over the government. And అదేవిధంగా ఈ కర్నూలు జిల్లానే కాదు, రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా నేను నమస్కరించి వేడుకుంటున్నాను. Please kindly support this demand and see that that the government accedes this demand at the earliest. మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడంలో అన్నిటికీ అతీతంగా మీరందరూ కలిసి పనిచేస్తారని, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి గౌరవ ప్రభుత్వానికి సంబంధించి అన్ని విషయాల్లో మీరు ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తారని చెప్పి నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాం సార్. Thank you.